దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన ఘనత నేతాజీ సుభాష్ చంద్రబోస్దేనన్నారు జిల్లా ఏఐఎస్బి ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్. karimnagar తెలంగాణ చౌకులో ఏఐఎస్బి 85వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు జిల్లా ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్ ముఖ్య అతిథిగా హాజరై ఫార్వర్డ్ బ్లాక్ పతాకాన్ని ఆవిష్కరించి ఉత్సవాలను నిర్వహించారు. దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన ఘనత నేతాజీ సుభాష్ చంద్రబోస్దేనన్నారు బండారి శేఖర్. తెల్లదొరలను పారద్రోలేందుకు ఒక పార్టీ కావాలని భావించిన ఆయన ఫార్వర్డ్ బ్లాక్ను స్థాపించాడన్నారు. ఇందులో ప్రజలను మమేకం చేసి తానే ముందుండి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారన్నారు. అలాంటి సుభాష్ చంద్రబోస్ ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై త్వరలోనే ఏఐఎఫ్బి పోరుబాట పడుతుందని స్పష్టం చేశారు.
All India Forward Bloc party founder Subhash Chandrabose ఏర్పాటు చేసిన పార్టీది. ఈ పార్టీ ఏర్పడి 84 సంవత్సరాలు పూర్తి చేసుకొని 85వ సంవత్సరాలకు అడుగు పెడుతున్న సందర్భంగా karimnagar జిల్లా పార్టీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగినది. అనంతరం ఈరోజు మేము కోరుతున్నది ఏంటంటే, సుభాష్ చంద్రబోసు ఒక వ్యక్తి మరొక వ్యక్తి దోచుకోలేని వ్యవస్థను ఏర్పాటు కోసం ఈ భారతదేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా ఒక మహోన్నతమైనటువంటి పోరాటాన్ని, సైన్యాన్ని నిర్మించినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్. ఈ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవడం కోసం ఈరోజు బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు కావచ్చు, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే గ్యారంటీలు ఇచ్చిందో ఆ గ్యారంటీలు కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు నీటి విద్యార్థులు దాదాపు 24 లక్షల మంది విద్యార్థులు ఈరోజు నష్టపోయారు. కాబట్టి వాటి మీద రేపు భవిష్యత్తులో మేము పోరాటం చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఏవైతున్నాయో, 6 గ్యారంటీలు కాదు, ఇంకా అనేక హామీలు ఉన్నాయి. ఈ హామీలు ఈరోజు పెన్షన్లు రావట్లేదు, ధరణి సమస్యలు అట్లే ఉన్నాయి, నిరుద్యోగ భృతి రావట్లేదు, మహిళా భృతి రావట్లేదు. ఇట్లాంటి అనేక అంశాల మీద జూలై మొదటి వారంలో All India Forward Bloc party ఆధ్వర్యంలో భారీ ఎత్తున karimnagar కలెక్టరేట్ కార్యాలయం ముందు ఆందోళన కూడా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది.